హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు వ్లాగు. ఆ రోజైతే ఇంకా మార్నింగ్ లేవగానే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. డైరెక్ట్ ఇంకా కొన్ని పనులు చేసేసి పాపనైతే రెడీ చేశాను. మా హస్బెండ్కి ఏమో ఆ రోజు పొద్దున్నే వెళ్ళేది ఉండే ఆఫీస్కి అయితే సెవెన్ థర్టీ వరకే వెళ్తాను, ఈలోపు పాపను రెడీ చేయ అనేసి అన్నారు. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా పాపనైతే రెడీ చేశాను, కానీ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. అందుకనేసి ఇంకా తనకి పాలు కలిపిచ్చేసాను. అంత పొద్దున బ్రేక్ఫాస్ట్ అయినా తినరు కదా పిల్లలు, సో అందుకనేసి ఇంకా పాలు తాగు అనేసి ఇస్తే పాలైతే తాగుతుంది. పాపకైతే ఇలాంటి పోలీస్ డ్రెస్ అయితే తీసుకొచ్చాను మొన్న, అంటే వ్లాగ్లో చెప్పాను కదా నిన్న వ్లాగ్లో అయితే. ఇంకా మామూలుగా శారీస్ అలాంటివి ఉన్నాయి, లేడీ గెటప్ ఇవి కూడా ఉన్నాయి, కానీ నాకెందుకో ఇంకా అవి తీసుకొస్తే వాటికి సంబంధించినవి బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్ అవన్నీ కూడా తీసుకురావాలి కదా. ఇదైతే ఓన్లీ ఒక డ్రెస్ వేసామనుకో సరిపోతుంది, నెక్స్ట్ బాబుకి కూడా యూజ్ అవుతుంది కదా అనేసి. ఇంకా మన మిడిల్ క్లాస్ వాళ్ళ మెంటాలిటీలు ఎలా ఉంటాయి చెప్పండి. ఒక్కసారి తీసుకుంటే ఇంకా రెండు మూడు సార్లకి యూజ్ అయ్యేటట్టు ఉండాలి కదా. పాపకు ఓన్లీ మదర్ డ్రెస్ అలాంటిదో ఇంకా ఏదైనా శారీ తీసుకున్నాను అనుకో, ఒక్కసారి యూజ్ చేసి ఇంకా పక్కన పెట్టాల్సి వస్తుంది. ఇదైతే తనకు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, నెక్స్ట్ బాబుకైనా పనిచేస్తుంది అని తీసుకున్నాను. సో మా హస్బెండ్ కూడా రెడీ అయ్యారు చూడండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఈరోజు అయితే వీడియోలో కనిపించారు, హాయ్ చెప్పారు మీకైతే ఇందాక. ఇంకా వీడియో తీస్తుంటే ఏమనలేదు, అందుకనేసి ఇంకా తనని కూడా తీసాను. ఇంక ఇక్కడైతే వాళ్ళు లేట్ అయిపోతుంది అనేసి హడావిడిగా వెళ్తున్నారు. ఇంకా మా పాప దగ్గర ఏమో గన్ను ఉంది, అంటే ఆ డ్రెస్కు చిన్న గన్ను కూడా ఇచ్చారు వాళ్ళు. ఆ గన్ ఏమో ఇంకా మా బాబు కావాలనేసి ఒకటే గొడవ. ఇంకా మా హస్బెండ్ పాప దగ్గర నుంచి తీసి పాపకైతే ఇచ్చాడు. తను ఏడుస్తున్నాడు, అందుకనేసి ఇంకా తనని ఏడిపించడం ఇష్టం లేక బాబుకైతే అది ఇచ్చాడు. పాపకైతే నీకు ఇంకొకటి కొనిస్తానులే అని చెప్పాడు. ఇంకా మా హస్బెండ్ పాప అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాకైతే నేను ఇంకా కొన్ని పనులు ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని దేవుడికైతే దీపారాధన కూడా చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు అయితే చాలా టైం పట్టింది, టెన్ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు టైం అయితే. చూపిస్తాను నేనైతే ఈరోజు కడపలు అయితే నీట్గా పూజించేసాను, అవి ఒకసారి మీకు చూపిస్తాను.
ఇంక ఇక్కడ చూసారు కదా కడపలు అయితే ఎలా పుదిచ్చానో. మామూలుగా అయితే చిన్న చిన్న అంటే లైన్స్ లాగా వేసి పుదిస్తాను, కానీ ఈరోజు ఎందుకో కొంచెం స్పెషల్గా చేయాలనిపించి అలా అయితే చేశాను. చాలా టైం పట్టింది. నేను ఇవన్నీ చేసేసరికి ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు ఈ రోజు అయితే. ఇంకా ఫ్లాగ్ హోస్టింగే కదా, సో తొందరగానే అయిపోయింది, ఇంటికైతే వచ్చారు. పాప అయితే స్కూల్ నుంచి ఇంకా రాలేదు ఈ రోజు అయితే. ఇంకా నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకు ఏంటి అనేది అయితే చెప్తాను మీకు. ఇంక ఇక్కడ చూసారు కదా నేనైతే దీపారాధన చేసుకున్నాను. ఈ శ్రావణ మాసంలో అయితే ప్రతి ఫ్రైడే నేనే దీపారాధన చేశాను. ఇంకా ఈ రోజు అయితే నేను పోషమ్మలకు కూడా చేద్దాం అనుకుంటున్నాను. మా పాప వాళ్ళ స్కూల్లోనేమో ఈరోజే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అని కూడా చెప్పారు. అయితే ఏమైందంటే నేను ఈ పని బిజీలో ఉండిపోయాను.
ఇంకా పాప వాళ్ళ అంటే టీచర్ వాళ్ళు ఇట్లా చెప్తారు కదా, ఇన్ఫార్మ్ చేస్తారు కదా, అప్పుడు వెళ్ళి పాపని తీసుకొచ్చి రెడీ చేపిద్దాంలే అనేసి నేను ఇంకా నెమ్మదిగా నా పనులన్నీ చేసుకుంటున్నాను. చెప్పాను కదా ఈరోజు కొంచెం పనులు అయితే చాలానే అయ్యాయి. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. మా హస్బెండ్కు బాబుకు ఆకలిస్తుంది అనేసి ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నాను. వాషింగ్ మిషన్లో అయితే పొద్దున్నే బట్టలు వేసాను, అవి కూడా పడేసుకున్నాయి. ఇంకా అవి అయితే ఎండేయాలి. ఈ పనులన్నీ చేసేసరికి టైం అయితే ten thirty quarter to eleven అలా అయిపోయింది. ఇంకా మేము అంటే టీచర్కి కాల్ చేసాము, సెలబ్రేషన్స్ అయిపోయాయా అంటే లేదు ఇంకొక వన్ అవర్ పడుతుంది అని చెప్పింది. ఆమె వన్ అవర్ పడుతుంది అని దేనికి చెప్పిందంటే మొత్తం సెలబ్రేషన్స్ అయిపోవడానికి వన్ అవర్ పడుతుంది అని చెప్పింది. సో ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వన్ అవర్ ఉంది కదా అనేసి ఇంక ఈ పనంతా చేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయాను. వెళ్ళాను కానీ నేను వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ అందరూ మామూలుగా ఈ అంటే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి. గోపికమ్మలు గారు కూడా రెడీ అయి ఉన్నారు. మా పాప ఒక్కతే, అంటే మా పాపతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు కానీ కొంతమంది ఈ గోపికమ్మలుగా రెడీ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఆల్రెడీ రెడీ అయి ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ వచ్చి రెడీ చేశారంట. ఇంకా మా పాపను అడిగిందంట టీచర్, మమ్మీ రాలేదా అనేసి. మా పాపకేం తెలుసు, ఇంకా తను రాలేదని చెప్పింది. మేడంకి నేను ముందు రోజే చెప్పాను, అంటే మీరు స్టార్ట్ అయ్యే ముందు చెప్పండి మేడం, నేను వచ్చి తీసుకెళ్ళి రెడీ చేపిస్తాను, దగ్గరే మా ఇల్లు అనేసి చెప్పాను. కానీ ఇంకా వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే చెప్పలేదు. ఇంకా నేను వెళ్ళేసరికి మా అంటే అక్కడ ఈ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. ఇంకా ఉట్టి కొట్టడమే ఉంది, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో స్టార్ట్ అయిపోతుంది అనేసి చెప్పారు. నేను అనుకున్నాను కదా ఇంకా ఫాస్ట్గా ఇంటికి తీసుకొచ్చి రెడీ చేసి పంపిద్దాం, వాళ్ళు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అంటే అది ఎట్లయినా ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది కదా అనేసి నేను అట్లా అనుకున్నాను. అట్లా అనుకొని ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్ మా హస్బెండ్కు బాబుకు వేసి ఇచ్చిన తర్వాత అయితే స్కూల్కి బయలుదేరిపోయాము. ఇంక ఇక్కడ చూసారు కదా, మా బాబు అయితే మామూలుగా ఎగ్జైట్ అవ్వట్లేదు, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తున్నాం అనేసి ఇంకా మొత్తానికైతే మేము అక్కడికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి చాలామంది అయితే రెడీ అయి ఉన్నారని చెప్పాను కదా. ఇంకా నేను టీచర్కి చెప్పి పాపనైతే ఇంటికి తీసుకొని వచ్చాను. ఇంటికి తీసుకొచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేశాను. రెడీ చేసే టైంలో ఏమైందంటే బాబుకి నిద్ర వచ్చే అంటే ఇంకా నిద్రపోయే టైం అది. ఇంకా తనేమో చికాకు చికాకు చేశాడు. కొద్దిసేపు అల్లరి అల్లరి చేస్తే ఇంకా బాబుని పడుకోబెట్టి మళ్ళీ పాపను రెడీ చేసేసరికి నాకైతే ఒక ఫార్టీ మినిట్స్ టైం అయినా పట్టింది. ఇంకా బాబు పడుకున్నాడు కదా అనేసి పాపని నేను తీసుకెళ్దాం అనేసి స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాను. నేను సగం దూరం వరకు వెళ్ళానో లేదో ఇంకా అక్కడ వాళ్ళందరూ కూడా ఏమైందంటే ఇంటికి వెళ్తున్నారు, అసలు సెలబ్రేషన్స్ అయిపోయాయి అని చెప్పేసరికి ఇంకా నాకైతే ఫుల్ బాధ అనిపించింది. ఇంకా స్కూల్ లోపలికి కూడా పోకుండా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఇక్కడైతే పాపకి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా స్కూల్కి ఎట్లాగో వెళ్ళలే కదా, అక్కడ సెలబ్రేషన్స్లో ఎలాగో పార్టిసిపేట్ చేయలేదు అనేసి నేనే కొన్ని ఫొటోస్ అయితే తీసాను. కానీ ఒక్క ఫోటోకి ఒక్క వీడియోకి కూడా సరిగా పోజ్ అయితే ఇవ్వలేదు మా పాప అయితే. పిల్లలతో అలానే ఉంటుంది కదా. ఇంకా నేను రెడీ చేసేటప్పుడు మా హస్బెండ్కి అసలు నచ్చనే నచ్చలేదు. వద్దులే ఇప్పుడు తనని ఎందుకు అటు ఇటు తిప్పుతావు, ఆకలేస్తున్నట్టుంది, ఇంకా తినిపించు, ఏం వద్దులే అనేసి అంటూనే ఉన్నారు. నాకేమో అందరు పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, మా పాప కూడా పార్టిసిపేట్ చేయాలని నాకుండే. లాస్ట్కి ఏమైందంటే అసలు వాళ్ళు అంటే జెండా వందనం అంటే కారాలు లడ్డిస్తారు కదా పిల్లలకి. మా పాపకి ఏంటంటే వాళ్ళు అప్పటి వరకు ఇవ్వలేదు. నేనేమో ఇంకా ఇంటికి తీసుకొచ్చాను కదా! వాళ్ళు ఏంటంటే ఈ అంటే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కూడా అయిపోయాక పిల్లలందరూ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇచ్చారన్నట్టు. ఇంకా మేమైతే వెళ్ళలే కదా లాస్ట్కి. మా పాప ఏంటంటే మమ్మీ నాకు లడ్డు ఇవ్వలేదు అనేసి ఇంకా అన్నదన్నట్టు. నాకేమో స్కూల్కి వెళ్ళబుద్ధి కాలేదు, ఇంకా అక్కడ సెలబ్రేషన్స్ అయిపోయినాయి అని చెప్పిల్లు కదా, అందుకనేసి ఇంకా నేనేమో డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చేసాను. నాకు చాలా బాధ అనిపించింది తను అలా అడిగేసరికి. ఆ విషయంలో నేను ఆ రోజు మొత్తం అప్సెట్ అయ్యే ఉన్నాను. మీరు నమ్ముతారో నమ్మరో, దానికి ఎందుకు అంత ఫీల్ అవ్వడం అంటే ఎందుకో ఇంకా పిల్లలకి చిన్న చిన్న వాటి మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా. సో మా పాప పొద్దున్నుంచి దానికోసం ఎంత ఊహించుకొని ఉందో, ఇంకా తీరా టైంకి అది తనకి రాలేదు కదా, ఎంత బాధపడుతుందో అనేసి నేను చాలా బాధపడిపోయాను. ఇంకా ఇంటికి వచ్చేసాకైతే పాపకు కొన్ని ఫొటోస్ అలా దించాను కదా, దించిన తర్వాత ఇంకా పాపనైతే పడుకోబెట్టేశాను. పాపం తను కూడా అలసిపోయింది. ఇంకా కొంచెం దోశ తినిపించి పడుకోబెట్టేశాను. తను పడుకున్నాక ఇంకా నేను పోషమ్మలకు చేద్దామనేసి బోనం వండుతున్నాను. ఇక్కడైతే కూరాలు కూడా పూజించేసి దీపం పెట్టి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే రైస్ కడుగుతున్నాను, లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, సో అందుకనేసి రైస్ అయితే కడిగేసాను. కడిగైతే ఇంకా పక్కన పెట్టాను. ఈరోజు లంచ్ చేసేసరికి మాకైతే సాయంత్రం నాలుగు అయింది. బ్రేక్ఫాస్ట్ చేయడమే టెన్ థర్టీ లెవెన్ అయింది. ఇంకా తినేసరికి అయితే ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. పాపను ఏంటంటే ఆఫ్టర్నూన్ టైంలో రెడీ చేశాను కదా, చాలా టైమే పట్టింది నాకు. ఇంకా మళ్ళీ రెడీ చేసి కొన్ని ఫొటోస్ తీసి అటు ఇటు చేసేసరికి టైం అంతా అక్కడే వృధా అయిపోయింది. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బోనం వండేసాను. బోనం వండి దాన్ని చల్లారడానికి అనేసి కొంచెం పక్కన పెట్టాను. చల్లారాకే దాన్ని అయితే పుదించాలి కదా. సో ఇంక ఇక్కడైతే వేపాకులు ఉంటాయి కదా, వాటితో అయితే ఇట్లా చిన్న దండలా అయితే చేస్తున్నాను. రెండు బో అంటే బోనం సర్వ ఉంటుంది కదా, దానికన్నా పైన ఇంకొకటి మనం బెల్లం శాఖ వేస్తాము, దానికి ఆ రెండు చెంబు లాంటి దానికి రెండింటికి కూడా ఇట్లా వేపాకులతో అయితే కట్టాలి చుట్టూ దండలాగా. సో అందుకనేసి దానికోసం ఇట్లా వేపాకులు అయితే చిన్న చిన్నగా చేసుకొని ఒక దండలా అయితే అల్లుతున్నాను. ఇంకా ఇది అల్లి అయితే బోనం సర్వలకైతే దీన్ని కట్టాలి. ఇంతకీ మీరు పోషమ్మ బోనాలు చేసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మొన్న అందరు బుధవారమే చేసుకున్నారు, కానీ నాకు ఆ రోజు వీలు పడలేదు. ఇంకా ఈ రోజు చేస్తున్నాను. ఈ రోజు కూడా కొంతమంది అయితే చేసుకున్నారు. ఇంకా మేము చేయాలా వద్దా అనేసి డైలమాలో ఉండే. మా హస్బెండ్ ఏమో ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి చూసొచ్చారు. కొంతమంది అయితే ఇంకా చేశారు. అందుకనేసి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి చెప్తే నేను కూడా చేసేస్తున్నాను, ఒక పని అయిపోతుంది కదా అనేసి ఈ రోజు అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ అయితే ఆ బోనం సర్వ అవన్నీ చల్లారబెట్టానని చెప్పాను కదా, ఇంకా అదైతే చల్లారిపోయింది. సో దాన్ని పుదిద్దామనేసి ఇక్కడ ఒక చిన్న బస్తా వేసుకొని అక్కడ పెట్టుకొని ఇక్కడైతే పసుపు కొంచెం ఆయిల్ అయితే ఫస్ట్ అప్లై చేస్తున్నాను మొత్తం ఈ బోనం సర్వకైతే. సో ఇలా చేసి దాని తర్వాత కుంకుమ ఉన్ను తెల్లపిండితో అయితే బొట్లు పెట్టుకోవాలి. నేనైతే అన్నీ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం అంటే కామెంట్ సెక్షన్‌లో నెగెటివ్‌గా అయితే చెప్పకండి. కొంచెం పాజిటివ్‌గా చెప్పండి. ఇది ఇలా కాదు అలా అని చెప్తే నెక్స్ట్ టైం అయితే నేను ఇంప్లిమెంట్ చేసేస్తాను. ఇలాంటివి పెట్టాలంటే నాకు నిజంగా భయమేస్తది. అంటే అందరి సైడ్ ఒకటేలా ఉండదు కదా! ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు కదా! నేనేమో నాకు తెలిసినట్టు మా మమ్మీ వాళ్ళు అలా ఎలా చేస్తారు ఏంటి అనేసి చూస్తూ ఉంటాను కదా! ఇంకా వాళ్ళని చూసైతే నేను ఇలా చేస్తున్నాను. నాకు అన్నీ ప్రతీదీ అయితే ఇంకా పిన్ టు పిన్ తెలియదు. కాకపోతే ఖచ్చితంగా ఎవరైనా చేస్తూ ఉంటే కనిపించిందనుకో అదైతే ఫాలో అయిపోతుంటాను. ఇంకా నేను ఇది చేసేటప్పుడు అయితే మా పిల్లలు పడుకున్నారు. సో, వాళ్ళు పడుకున్నాకే నేను ఇవన్నీ స్టార్ట్ చేసుకున్నాను పనులైతే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. పిల్లలు ఉంటే ఏంటంటే ఇంకా పనులు అంత తొందరగా కావు కదా! వాళ్ళైతే ఒరిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు పడుకునేసరికి చాలా ఫాస్ట్‌గా అయిపోయాయి నా పనులైతే. ఈ పనంతా చేస్తున్నాను కానీ నాకైతే కొంచెం ఏంటంటే మా పాప విషయంలోనే ఆ రోజు మొత్తం అప్సెట్‌గా ఉండే అని చెప్పాను కదా! సో, ఏ పని చేసినా అదే గుర్తొస్తుంది. ఇంకా మా పాప ఫీల్ అయింది కదా! పాపం పాపం కదా అనేసి ఒకటే అనిపిస్తూ ఉండే. నాకేంటంటే అనవసరంగా పాపను స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను. అంటే స్కూల్లో అలానే ఉంచితే అయిపోతుండే. ఒక హాఫ్ అన్ అవర్ నేను లేట్‌గా అయిపోయినా అయిపోవు. ఆ సెలబ్రేషన్స్ అన్నీ అయిపోతూ ఉండు ఆల్మోస్ట్. ఇంకా అయిపోయాకే తీసుకొస్తే అయిపోతుండే. మధ్యలో తీసుకొచ్చాను. అక్కడ సెలబ్రేషన్స్ చూడలేదు. ఇక్కడ ఇంటికొచ్చింది మళ్ళీ హడావిడి హడావిడిగా మళ్ళీ నేనే టెన్షన్ పెట్టించేసాను తనను. అక్కడున్న తన కారలడ్డు తనకొచ్చు, ఆ ఉట్టి కొట్టేది అవన్నీ కూడా సెలబ్రేషన్స్ చూసు కదా! నా వల్లనే ఇట్లా అయిపోయింది అనేసి ఒకటే ఫీల్ అవుతున్నాను. మా హస్బెండ్ ఏమో తిడుతున్నారు, ఈ చిన్నదానికి నువ్వెందుకు అంత ఫీల్ అవుతున్నావు అనేసి. ఇంకా మా హస్బెండ్ మీద కూడా కోపం వచ్చింది. తనేంటంటే కొంచెం కూడా ఇంట్రెస్ట్ చూపరు. ఇంకా బాబును కొంచెం మా హస్బెండ్ పట్టుకొని పాపను రెడీ చేయి తొందరగా తీసుకెళ్దాం అనేసి కొంచెం తను ఎంకరేజ్ చేస్తే తొందరగానే వెళ్ళేటోళ్ళం. కానీ ఫస్ట్ మా హస్బెండ్‌కి ఇంట్రెస్ట్ లేదు. సో, తనకి ఇంట్రెస్ట్ లేక ఏమొద్దు తీ, ఏమొద్దు తీ అనేసి ఒక పది సార్లు అని ఉంటాడు. ఇంకా తను అన్నట్టే అట్లనే అయిపోయింది. చాలా ఫీల్ అయిపోయాను. ఇంక ఇక్కడైతే బోనంకి ఇందాక నేను వేపాకులతోటైతే గుచ్చాను కదా! ఇంకా అవి కూడా కట్టేశాను. శారీ, కొబ్బరికాయలు అన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. పాలు, పెరుగు అవి కూడా. సో, అక్కడ ఏంటంటే లోపలనే నాగన్న దేవుడి చిన్న గుడి లాంటిది ఉంటది. అంటే గుడి అంటే గుడి ఏం కాదు కానీ ఒక చెట్టు కింద ఉంటది. ఆ గుడి లోపలనే. ఇంకా అక్కడ కూడా ఎవ్రీ ఇయర్ పాలైతే పోస్తాము నాగదేవుడి పుట్ట దగ్గర. ఇంకా అందుకనేసి పాలు కూడా తెప్పించి పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా దీపం కూడా వెలిగించేసాను. పూజ గదిలో ఇంకా మిగిలిన దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కూడా కొట్టేశాను. ఇంక ఇవన్నీ ఇక్కడ రె- రెడీ చేసుకున్నాను కదా! ఇంకా నేను రెడీ అయ్యి వెళ్ళిపోవడమే. శారీ కట్టుకుందాం అనేసి అనుకున్నాను కానీ ఇంక ఈ లోపు పిల్లలు కూడా లేచారు. మా హస్బెండ్ ఏమో ఆకలిస్తుంది, పిల్లలకు కూడా ఆకలి అవుతుంది, ఇంకా నువ్వు శారీ కట్టుకొని రెడీ అయ్యి వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది, ఏమొద్దురా డ్రెస్ మీదనే వెళ్దాం ఏం కాదురా అనేసి అన్నారు. అంటే ఇంకా నేను నార్మల్గా పిల్లల్ని రెడీ చేసి అట్లనే అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అక్కడ అసలు ఒక్కరు కూడా లేరు. కొంతమంది ఆల్రెడీ పెట్టి వెళ్ళారు. ఇంకా టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉండే. నార్మల్గా అయితే చాలా మంది ఉంటారు పోషమ్మలంటే, ఈరోజు ఎవ్వరు లేరు. ఇంకా ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇంకా తీసుకెళ్ళిన బోనం అక్కడ సమర్పించుకొని ఇంటికైతే వచ్చేసాము.
వచ్చి రాగానే ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. అప్పటికే టైం త్రీ త్రీ థర్టీ అట్లా అవుతుంది. మా హస్బెండ్ ఏమో ఫుల్ ఆకలేస్తుంది అనేసి అంటున్నారు. పిల్లలేమో ఇంకా బోనంలో బెల్లన్నం చేశాను కదా, రాగానే వాళ్ళకి అది పెట్టించేసాను. వాళ్ళైతే తిన్నారు. ఇంకా నేను ఫో అంటే ఫాస్ట్గా వంట చేయాలనే టెన్షన్లో అసలు ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేయడమే మర్చిపోయాను. మర్చిపోయి ఫస్ట్ ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకొని ఇంకా దాని తర్వాత కొంచెం బిర్యానీ స్పైస్ ఉంటాయి కదా, అవి వేసుకున్నాను, లవంగాలు, దాల్చిన చెక్క. అప్పుడు గుర్తొచ్చింది నేను ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేయలేదు కదా అనేసి. ఇంక సరేలే అని ఫాస్ట్ ఫాస్ట్గా అట్లనే ప్రిపేర్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఇంకా చికెన్ వేసుకున్నాను. దాని తర్వాత ఈ చికెన్ ఫ్రై అవుతూ ఉంటే ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. నిజంగా చెప్పాలంటే ఈ రోజైతే నా మైండ్ ఒక దగ్గర ఉంది, నేను ఒక దగ్గర ఉన్నాను. సో ఆగమాగంగా అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి ఇట్లా ఇప్పుడు వేసుకున్నా కానీ మంచిగానే ఫ్రై అయ్యాయి. కొంతమంది ఫైనల్గానే వేసుకుంటారు. ఇంకా నాకు అదే గుర్తొచ్చింది, వేసుకోవచ్చు ఇప్పుడు కూడా ఏం కాదులే అన్నట్టయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విషయం అయితే నేను మా హస్బెండ్తో చెప్పలేదు, ఇప్పుడు వీడియోలోనే చెప్తున్నాను. ఇంకా తనకి ముందే చెప్పాను అనుకో ఆ కర్రీకి వంద వంకలు పెడతాడు, అందుకనేసి తనకి చెప్పలేదు. కర్రీ ఎలా వచ్చింది అంటే బాగానే ఉంది అనేసి అయితే అన్నారు. ఇంక ఇక్కడ చూడండి కర్రీ అయితే ఇంకా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేయిస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అవ్వాలి కదా, అందుకనేసి అంటే చాలాసేపు అయితే ఆయిల్లోనే ఫ్రై అవ్వనిచ్చాను. ఇంకా అది మొత్తం ఫ్రై అయిన తర్వాతనే దాంట్లో కారం అలా వేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా ఆయిల్ అయితే ఎలా పైకి తేలుతుందో. ఇంకా కొంచెం చికెన్ అయితే పక్కన పెట్టాను, అది తర్వాత ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు మొత్తం ఒకేసారి అంటే చాలా టైం పడుతుంది. ఇంకా కర్రీ అంటే అంతా ఒకటే ప్రాసెస్లో చేయడం ఎందుకు అనేసి అయితే కొంచెం తీసి పక్కకైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడు కర్రీ అయితే మంచిగా ఉడికింది అనిపించినప్పుడు అయితే దీంట్లోకి కారం, ఉప్పు, ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసి అయితే చికెన్ గ్రేవీలా చేశాను. ఇంకా మా పక్కనక్కనేమో వాయనానికి పిలిచింది. ఇంకా నేను కర్రీ అయితే కంప్లీట్ చేసేసి వాయనానికి అయితే వెళ్ళాను. వెళ్ళి వాయనం అయితే తీసుకొచ్చుకొని ఇంకా మా హస్బెండ్కి అయితే లంచ్ పెట్టేశాను. నేనేమో ఇంకా అక్క ప్రసాదం పెట్టింది పులిహోర అలా, అదైతే తినేసాను. ఇంకా చికెన్ కర్రీ అయితే ఓ సూపర్ వచ్చిందని చెప్పను కానీ ఓ మోస్తారు బాగానే వచ్చింది. నేను చేసిన పనికైతే ఇంత టెన్షన్ హడావిడి ఎందుకో ఏమో, ఏ పనైనా ఏ టైంకి అయిపోవాలో ఆ టైంకి అయిపోతే ఎలాంటి టెన్షన్ ఉండదు కదా. లేట్ అయిపోయేసరికి పాపం మా హస్బెండ్కు ఎక్కడ ఆకలేస్తుందో పా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇలా చేశాను. మొత్తానికైతే కర్రీని లాస్ట్కి సెట్ చేసేసాను. ఇక్కడైతే కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే నెక్స్ట్ డే అంటే పొద్దున్నే నేనైతే కొబ్బరి పాలు తీసుకుందాం అనేసి కొబ్బరికాయలు నిన్న కొట్టినవి ఉన్నాయి కదా, అవైతే ఇట్లా స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెడితే ఏంటంటే కొబ్బరి ఈజీగా వచ్చేస్తుంది అనేసి అలా అయితే పెట్టుకున్నాను. కానీ ఇది లేత కొబ్బరి కదా, కొంచెం టైం పట్టింది స్టవ్ మీద పెట్టుకున్నా కానీ రావడానికైతే. ఇంకా స్టవ్ మీద పెట్టుకోకపోతే ఆయనతో కూడా వచ్చేదో రాకపోయేదో. కొంచెం పాత కొబ్బరికాయలు అట్లున్నాయనుకో మనం కాసేపు స్టవ్ మీద పెట్టగానే ఈజీగా ఊడొచ్చేస్తుంది కొబ్బరి అయితే. ఇంక ఇక్కడైతే అది అంత ఈజీగా ఏం రాలేదు. మళ్ళీ నేనైతే దాన్ని ఒక రోకలి బండతో అయితే కొట్టేశాను. కొబ్బరి అయితే అసలు ఎంత స్వీట్గా ఉందో లేతది అయ్యేసరికి. ఇంకా మా పిల్లలకు చూపించాను అనుకో మొత్తం పచ్చి కొబ్బరి తినేస్తారు. అందుకనేసి ఇంకా వాళ్ళు లేనప్పుడు ఇదైతే నెమ్మదిగా తీస్తున్నాను. వాళ్ళు బయట ఆడుకుంటున్నారు. ఇంకా చూసారు కదా, ఈ బండతో కొట్టి అయితే తీసాను. తీస్తే ఏంటంటే కొంచెం అంటే దానికి ఉండేది వెనక బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా మొత్తం అంటే కొబ్బరి చిప్పకే ఉండిపోయింది. మంచిగా వైట్గా అయితే ఊడొచ్చేసింది కొబ్బరి అయితే. సో నాకైతే చాలా అంటే ఈజీ అనిపించింది ట్రిక్ అయితే. ఇంకా కొంచెం పాత కొబ్బరి అయితే చెప్పాను కదా ఈజీగా ఊడొచ్చేస్తుండే. సో మీ అన్ని కొబ్బరిలు అయితే అలానే తీసేసుకున్నాను. కొబ్బరి పాలు అయితే చేయడం కోసం కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. వేడి నీళ్ళు వేసామనుకో కొబ్బరి పాలు కొంచెం మంచిగా వస్తాయి. అందుకనేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే కాగబెట్టి పక్కన పెట్టేశాను. ఇక్కడ కొబ్బరి అంతా తీసుకొని ఇంకా దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. చెప్పాను కదా వెనక పార్ట్ కూడా మొత్తం ఆ కొబ్బరి చిప్పకే అతుక్కొని ఎక్కువ శాతం అయితే రాలేదు. సో మళ్ళీ మనం తీయాల్సిన పని లేకుండా అయితే అదే ఊడిపోయింది. ఇక్కడైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను చాకుతో అయితే. చిన్న చిన్న ముక్కలు అయితే తొందరగా మిక్సీకి అయిపోతాయి, అంటే మిక్సీ పట్టుకుంటే తొందరగా పేస్ట్లా అయిపోతాయి కదా. అందుకనేసి యాక్చువల్లీ ఏంటంటే కొబ్బరి లడ్డూలు చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకో కొబ్బరి అన్నం చేయాలనిపించింది. ఇంకా అందుకనేసి కొబ్బరి అన్నం కోసం కొబ్బరి పాలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా కొబ్బరికాయ ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే బాస్మతి రైస్ కడుక్కుంటున్నాను కొబ్బరి అన్నం కోసం అయితే. ఇంకా త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మనం నార్మల్గా అయితే మేము టూ గ్లాసెస్ రైస్ తింటాము నార్మల్ రైస్ అయితే. ఇంకా బాస్మతి రైస్ అనేసరికి కొంచెం ఎక్కువగానే తింటాం కదా, అందుకనేసి త్రీ అయితే నానబెట్టుకున్నాను. త్రీ కంటే కొంచెం తక్కువగానే అయితే వేసుకున్నాను, మరి త్రీ అంటే త్రీ నిండుగా వేసుకోలేదు. సో ఇంకా వాటిని అయితే ఒకసారి కడుక్కొని ఇంకా మంచినీళ్ళు పోసి అయితే పక్కన పెట్టాను. బాస్మతి రైస్ అయితే ఒక్కసారి కడుక్కుంటే సరిపోతుంది, రెండు మూడు సార్లు కడిగితే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ పోతాయి. అందుకనేసి ఒకేసారి కడుక్కొని ఇంకా పక్కన పెట్టేసి దాని తర్వాత అయితే ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని ఇందాక కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా కొబ్బరి ముక్కలు, అవన్నీ అయితే ఇంకా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే వేసుకొని ఇంకా మిక్సీకి పట్టుకున్నాను. సో కొబ్బరి పాలు చూసారు కదా మంచిగా వచ్చాయి. ఇంక ఇప్పుడైతే వీటిని వడబోసుకుంటే అయిపోతుంది. ఇక్కడ స్ట్రెయినర్ తీసుకొని దాంట్లో అయితే వేసుకొని ఇంక ఇలా చేస్తున్నాను. ఒకసారి మొత్తం దాంట్లో ఉన్న పాలన్నీ తీసుకున్నాక మళ్ళీ పిప్పి లాంటిది ఉంటుంది కదా, ఈ పిప్పిని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ పోసి అయితే మిక్సీ తిప్పుకోవాలి. ఇంకా కొంచెం పాలైతే వస్తాయి అలా. సో చిక్కగా వచ్చాయి కొబ్బరి పాలు అయితే. ఈ కొబ్బరి పాలలో కొంచెం బెల్లం పౌడర్ వేసుకొని తాగితే అసలు టేస్ట్ సూపర్ ఉంది. కొంచెమే ట్రై చేశాను అట్లయితే ఒక చిన్న గ్లాసుడు, చాలా బాగా నచ్చింది. ఇంకా వీటితో ఏదైనా స్వీట్ రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం అయితే ఇంకా స్వీట్ రెసిపీస్ ఏమైనా ఉంటే ట్రై చేస్తాను కొబ్బరి పాలతో అయితే. సో ఇంక ఇక్కడ చూసారు కదా మొత్తం పాలైతే తీసేసుకున్నాను. ఆ పిప్పి లాంటిది ఇంకా పడేయాల్సిన అవసరం లేదు, కొబ్బరి లడ్డు చేసుకునేటప్పుడు దాంట్లో వేసుకోవచ్చు. అందుకనేసి దాన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. కొబ్బరి ఇంకొక ఒకటి రెండు కాయలు అయితే ఉన్నాయి, అంటే చిప్పలు అయితే ఉన్నాయి. సో ఆ చిప్పలతో అయితే కొంచెం పల్లి పౌడర్ వేసి కొబ్బరి లడ్డు అయితే చేస్తాను ఈ మధ్యలో.
చూసారు కదా! కొబ్బరి పాలైతే ఒక హాఫ్ లీటర్ కంటే ఎక్కువగానే వచ్చాయి. ఇంకా వాటినైతే తీసుకొని పక్కన పెట్టేసాను. దాని తర్వాత ఏమైందంటే ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని కూడా ఫ్రెష్ చేపిచ్చాను. ఇంకా ఈరోజు అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో నార్మల్‌గా రీల్స్ చూస్తూ ఉంటే అన్నీ కృష్ణుడివే వస్తున్నాయి. ఇంకా మా బాబు అమ్మ రెడీ చేయి అనేసి అన్నాడు. రెడీ చేయనా అంటే చెయ్యి అంటే ఇంకా బాబుని రెడీ చేశాను. నేను బాబుని రెడీ చేశానో లేదో ఇంకా మా పక్కన వాళ్ళు పిల్లలు కూడా రెడీ అయ్యి వచ్చారు. సో, ఫోటోస్ తీద్దామనేసి బయటకైతే వచ్చాము. ఈరోజు మా పాపను రెడీ చేయలే. అనవసరంగా నిన్ను ర అంటే నిన్న రెడీ చేశాను. ఈరోజు రెడీ చేస్తే అయిపోతుండే. పాపం మా పాపను టెన్షన్ పెట్టాను అనేసి ఈరోజు మళ్ళీ దాని గురించి కొద్దిసేపు ఆలోచించాను. ఏంటో ఏమో పిల్లల విషయంలో ఇంత డిసప్పాయింట్‌మెంట్ అయిపోతున్నాను నేనైతే. చాలా నిజంగా బాధ అనిపించింది మనసుకు. ఇయాల పక్కన పిల్లలందరూ రెడీ అయ్యేసరికి మా పాప డల్ అయిపోయింది. నిన్న ఆగమాగం చేస్తిని, ఇయాల నెమ్మదిగా ప్రశాంతంగా రెడీ చేసి ఇద్దరిని కలిపి ఫోటో తీసుకుంటే ఎంత బావుంటుండే. నేను చేసే పనులన్నీ ఇలానే ఉంటాయి అనేసి నన్ను నేనే ఇంకా చాలా సేపు అనుకున్నాను. ఇంక ఈరోజు సండే అయినా గానీ మా హస్బెండ్‌కి అయితే ఆఫీస్ ఉంది. ఛీ! సండే అంటున్నానేంటి, హాలిడే యాక్చువల్లీ. ఈరోజు సండే కాదు కానీ హాలిడే. హాలిడే అయినా కానీ ఆఫీస్ ఉంది తనకైతే. సో, తనైతే వెళ్ళిపోయారు. ఇంకా నేను బాబుని రెడీ చేసి కొన్ని ఫోటోస్, వీడియోస్ అలా తీసుకున్నాను. అవన్నీ ఇక్కడ ఏం యాడ్ చేయట్లేదు లెండి. ఇంకా మా బాబు అయితే మంచిగా రెడీ అయ్యాడు. కుదురుగా ఉన్నాడు. నిన్న మా పాపే కొంచెం రెడీ చేస్తుంటే అనీజీగా ఉంది. కానీ మా బాబు అట్లా కాదు, మంచిగా రెడీ అయిపోయాడు. ఇంకా ఫోటోస్‌కి అలా మంచిగానే ఫోజులు ఇచ్చాడు. కొన్ని ఫోటోస్, వీడియోస్ తీసుకొని ఇంకా మళ్ళీ పిల్లల్ని అయితే పడుకోబెట్టేసాను. సో, అటు ఇటు తిరిగారు కదా! కొంచెం బయట హ్మ్, ఎండగా కూడా ఉంది. ఇంకా వాళ్ళు అలసిపోయినట్టు అయిపోయారు. పడుకోండి అంటే వాళ్ళైతే పడుకున్నారు. ఇంకా వాళ్ళు పడుకున్నాక నేనొచ్చి అయితే వంట చేస్తున్నాను. కొంచెం చికెన్ ఉంటే దాన్ని నేను బిర్యానీ చేద్దామని మ్యారినేట్ చేసి పెట్టాను. అది మ్యారినేట్ చేసి పెట్టిన తర్వాత నాకు ఐడియా వచ్చింది కొబ్బరన్నం చేద్దామనేసి. సరే ఇంకా కొబ్బరన్నం చేసి చికెన్ ఫ్రైయే చేద్దామనేసి మళ్ళీ అదే మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా! దాన్నైతే చికెన్ ఫ్రైయే చేస్తున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం పెరుగు వేసి అయితే కలిపి పెట్టాను. సో, ఇంకా అదే దీంట్లోకైతే వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లోకైతే ఈ చికెన్ అయితే వేసేసుకున్నాను. వేసుకొని ఇంకా మొత్తం ఒకసారి కలుపుకొని సిమ్‌లోనే పెట్టుకొని ఈ చికెన్ అయితే పూర్తిగా ఉడికే వరకు మంచిగా ఫ్రై చేసుకున్నాను. సూపర్‌గా వచ్చింది చికెన్ ఫ్రై టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే కొబ్బరన్నం చేసుకుందాం అనేసి మళ్ళీ ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. దాంట్లో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత అయితే జీలకర్రను కొన్ని బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా! ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, ఇంకా అదే స్టార్ అనాసి, కొంచెం రాతి పువ్వు అవన్నీ అయితే వేసేసుకున్నాను. ఇంకా అవన్నీ కొంచెం వేగిపోయిన తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను దీంట్లోకైతే. ఇంకా ఈ కొబ్బరన్నం అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. అంతకుముందు ఒకసారి చేశాను నేను. ఎప్పుడో సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా. అప్పుడు కూడా చాలా బాగా వచ్చింది. ఈరోజు కూడా చాలా బాగా వచ్చింది. కొబ్బరి పాల ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అన్నంలో అయితే. ఇంక ఇక్కడైతే ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కదా! ఇంకా వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇంకా కొంచెం సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే ఇంకా మనం నార్మల్‌గా ఏంటంటే ఆ వాటర్ టేస్ట్ చేస్తే సముద్రపు నీళ్ళంత ఉప్పుగా ఉండాలి. అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుంటేనే టేస్ట్ అయితే బావుంటది. కర్రీలో అయితే కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలి. మనం దీంట్లో వేసుకుంటాం కదా సాల్ట్, అందుకనేసి కర్రీలో కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని, దాని తర్వాత కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర అయితే వేసుకున్నాను. వేసుకొని అవి కూడా బాగా కలుపుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇందాక ఏంటంటే ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా దాంట్లోకి సరిపోయేంత సాల్ట్ అయితే ఇప్పుడు కొంచెం వేసేసాను. వేసి ఇంక ఇవన్నీ అయితే బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో అయితే మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఇంకా రైస్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఆ నెయ్యిలో అయితే ఆ రైస్ ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు దీంట్లోకి కొబ్బరి పాలు, ఇంకా కొబ్బరి పాలు సరిపోకపోతే కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నాను కదా బాస్మతి రైస్ అయితే, వాటికి సరిపడా నేనైతే ఒక ఫోర్ గ్లాసెస్ వరకు అయితే వేసుకున్నాను కొబ్బరి పాలును, అంటే నీళ్ళు కలిపి అయితే. అంటే వన్కి వన్ అండ్ హాఫ్ వేసుకోవాలి. నేనేమో చాలాసేపు నానబెట్టాను రైసు, అందుకనేసి కొంచెం తక్కువ క్వాంటిటీ నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇక్కడైతే మనం రైస్ విరిగిపోకుండా కలుపుకోవాలి. అసలే ఫుల్గా నానున్నాయి కదా బాస్మతి రైసు, అందుకనేసి విరిగిపోకుండా అయితే కలుపుకోవాలి. ఇంక ఇక్కడ చూసారు కదా, నాకైతే టూ గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి నీళ్ళు అయితే చీ కొబ్బరి పాలు అయితే వచ్చాయి. ఇంకా మిగిలిన అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని అయితే మధ్యలో ఒకసారి కలుపుకోవాలి రైస్ అయితే, ఎందుకంటే ఇంకా కొబ్బరి పాలు కదా అడుగంటే ఛాన్స్ ఉంది, అందుకనేసి మధ్యలో ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకొని దాని తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ ఇంకా చికెన్ ఫ్రై చేశాను కదా, రెండు కూడా సూపర్గా ఉన్నాయి ఈ రోజు అయితే. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా చూసారు కదా, లాస్ట్లో అయితే చికెన్లో కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేశాను.